హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ గుత్తి వంకాయ ఫ్రై అయితే చేసింది. అది ఎలా కలుపుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ మసాలా రెడీ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిరపకాయలని కచ్చపచ్చాగా దంచుకోవాలి. మీకు స్పైసీకి తగ్గట్టు అయితే కారం తీసుకోవాలి. మొత్తం రెడీ చేసేసుకొని ఇట్లా వంకాయలు అయితే ఫిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీనిలోనే సాల్ట్ సరిపోయిందా లేదని కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇష్టమైతే పల్లి పౌడరు, ఇంకా పుట్నాల పౌడరు ఎట్లా ఉంటుంది కదా, నువ్వుల పొడి, ఇవి కూడా మిక్స్ చేసేసుకొని మసాలాలో అయితే వేసుకోవచ్చు. కానీ మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాగే అయితే వేసేదన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఇలా ఫిల్ చేసుకొని కొంతమంది దారం కూడా చుట్టుతారు, ఎందుకంటే లోపల ఉన్న మసాలా బయటకు రాకుండా అయితే అట్లా కడతారు. కానీ మా అమ్మ అయితే ఇట్లాగే ఫ్రై చేసిద్ది. అది ఒకవేళ ఆయిల్లో పడినా సరే అది ఇంకా వైట్ రైస్లో అయితే మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది రసంలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషను. చూడండి, ఫస్ట్ అయితే ఇంకా బాండీలో ఆయిల్ పోసుకొని అది కొంచెం హీట్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. చూడండి, హీట్ అయిపోయింది. ఇంకా వంకాయలు అయితే ఇంకా ఆయిల్ అయితే జాగ్రత్తగా వేయాలి. జాగ్రత్తగా వేయకపోతే ఇంకా చింది మన మీద పడుతుంది అనమాట. స్లోగా అయితే పక్క నుంచి వదలాలన్నమాట. ఇంకా మేమైతే ఒక 12 అయితే తీసుకున్నాము వంకాయలు. అందుకే ఇంకా బాండీకి సరిపోయిందని ఒకేసారి అయితే వేసి ఫ్రై చేసాము. ఫస్ట్లో కొంచెం అట్లా లావుగా ఉన్నా సరే ఆయిల్లో మగ్గేసరికి కొంచెం దగ్గరికి వచ్చేస్తాయి కాబట్టి ఆయిల్ అయితే మగ్గుతాయి.
వేసేస్తావన్నీ?
ఇంకా ఒకేసారి వేసి స్లోగా అయితే తిప్పాలి, లేకుంటే ఇంకా వంకాయ విడిలిపోయి మసాలా అయితే ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయిపోయిద్ది. ఇంకా అంతా ఆయిల్ పట్టాలి కాబట్టి మా అమ్మ ఒకసారి అయితే ఇంకా అలా తిప్పేసి అయితే వదిలేసింది అనమాట. దీనిలో మీరు కావాలనుకుంటే ఇంకా పసుపు, ఆ మసాలాలోనే పసుపు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మా అమ్మ దీనిలో కొంచెం ఫ్రై అయ్యాకైతే కొంచెం అయితే పసుపు వేసి కొంచెం ఒక టమాటా కూడా వేసి వేపిందనమాట. చూసారా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. తింటే కూడా అలాగే ఉంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. లాస్ట్ అయితే ఇంకా కొంచెం ధనియా పౌడర్ వేసేసి ఆపేసింది అనమాట. అంతే ఫ్రెండ్స్, గుత్తి వంకాయ ఫ్రై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.